ఇంటికి రీచ్ అయిపోయినాము. Let's see అందరు ఏం చేస్తున్నారో చూద్దాం. ఎవరు చూద్దాం.
నమస్కారం, హాయ్ ఆల్.
హాయ్.
ఏం చేస్తున్నావే?
బెల్లప్పాలు చేస్తాను,
బెల్లపాలు చేస్తున్నావు?
అరిసెలు చేస్తున్నా. అరిసెలు
ఏం పిండి అది?
బియ్యపిండి, బెల్లం.
నెక్స్ట్ వంటలు కూడా రెడీ అవుతున్నాయి. ఇవి బోనాలు రెడీ అయినాయి. బెల్లం అన్నం.
అక్క ఏం చేస్తున్నావు?
బంతి పూలు గుచ్చుతున్నా.
అక్కనైతే ఇలా బంతి పూలు గుచ్చుతుంది మంచిగా.
మంచిగా, చాలా మంచిగా. అరే హాయ్ నానమ్మ, హాయ్ తాతయ్య. సో మా తాతయ్య, నానమ్మ.
హాయ్ హాయ్. మా తాతయ్య కలుస్తుండు.
I mean మా నానమ్మ యాజ్ యూజువల్గా మీ అందరికీ తెలుసు, ఫేమస్ నా అప్పాలు చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ పిన్నులు అయితే రెడీ చేస్తున్నారు. పూజకి అన్నీ రెడీ అవుతున్నాయి. హాయ్ చెప్పండి. సో ఫైనల్గా మీకు లాస్ట్లో చూపిస్తా. ఊరికైతే రీచ్ అయిపోయినాం కదా. రీచ్ అయిన తర్వాత మేము ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా చెట్ల మీద దాడి చేస్తాం, ఎందుకంటే మంచి మంచి ఫ్రూట్స్ ఉంటాయి ఇక్కడ. సీతాఫల్ కానీ, గోవా కానీ, ఇంకేముంటాయి, మా మ్యాంగోస్. This mango చెట్టు, ఇది మాదే, ఇది మ్యాంగో చెట్టు.
mango సపోటా చెట్టు
అండ్ ఎవ్రీ ఇయర్ ప్రతి ప్రతి సమ్మర్లో మాకు మ్యాంగోస్ పికిల్ కోసం కానీ తినడానికి మేము ఇదే ఇక్కడనే తెంపుకుంటాము. సో ఇది మా చెట్టు. ఇంకా
Let's come here.
ఇంకొకటి సీతాఫల్ చెట్టు అక్కడే ఉంది వెనకాల. సీతాఫల్ చెట్టు, సీతాఫల్ చెట్టు, అది వెనకాల అది సీతాఫల్ చెట్టు. ఇవన్నీ సీతాఫల్ చెట్లే ఉంటాయి. అండ్ నాకు ఇక్కడ లొకేషన్ బాగా అనిపిస్తుంది, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇంకేం చెట్టురా, ఇది కూడా సీతాఫల్ చెట్టు చెట్లే ఉంటాయి ఇక్కడ.
ఇది అయితే చెట్టు
చూడండి సీతాఫలం, సీతాఫల్ ఇంకా కాలేదు, అంటే ఇప్పుడు ఇప్పుడే సీజన్ స్టార్ట్ ఇప్పుడే కదా, సో కొంచెం లేట్గా అవుతాయి అన్నమాట. చూద్దాం ఇంకేమున్నాయి.
అక్కడ పెద్ద పెద్ద ఉన్నాయి, అక్కడ పెద్దగా ఉంది.
పాక సపోర్ట్ చెట్టు పడిపోయాం.
సో ఇవి సీతాఫల చెట్టు, మ్యాంగో చెట్టు చూసినాం కదా.
చలో
అండ్ ఇంకొకటి అండ్ సపోటా చెట్టు.
సి
నాకు సపోటా చెట్టు కూడా ఉంటుంది ఇక్కడ,
అక్క కాసపడిన మంకీస్ ఉంది పక్క.
ఉన్నది.
ఎక్కడ
చూద్దాం.
అక్కెనక left side left side left side
వెనకాల ఉంది కదా. so greenery అయితే బాగుంటుంది. ఇంకా లొకేషన్ చూడండి రా,
అక్క చిన్న మామిడి చెట్టు అక్క
చిన్న మామిడి చెట్లు కూడా ఉన్నాయి. చిన్న చిన్న కొన్ని వెరైటీస్ ఉన్నాయి, వెరైటీ మామిడి చెట్లు ఉన్నాయి.
ఇగో ఇది ఇగో ఇది బనానా
అండ్ బనానా చెట్టు కూడా, బనానా చెట్టు. మా వెనకాల పొలాలు ఉంటాయి.
నిన్న తింటే టేస్ట్
మా ఇల్లు కార్నర్లో ఉంటుంది అన్నమాట. ఇక్కడ లొకేషన్ మాత్రం అదిరిపోతుంది, చూపిస్తాను నేను.
ఫార్టీకి ఇంకా ఈవినింగ్ మస్తు ఉంటాయి అక్క.
బాగుంది కదా. వెనక సైడ్ రాగానే ఇది మంచి లొకేషన్ ఉంటుంది. అరటి చెట్టు కూడా ఉంది మా తోటలో. నీకు సో అరటి చెట్టు, అన్ని చెట్లు ఉంటాయి ఇక్కడ.
three.
సపోటా,
అక్కడ జామ చెట్టు ఉంది.
గోవా చెట్టు కడుకుందా అక్క?
This is సపోటా అందింది. తెంపరాదు ఇది, ఇంక ఇప్పుడు పండలేదన్నమాట. పండిన తర్వాత తీసుకొని తినేద్దాం. అరే ఎందుకురా, కానీ ఇంకా ఇవి కాలేదు, జస్ట్ ఇప్పుడే అవుతున్నాయి చిన్న చిన్నగా. మా మంకీ కూడా ఇక్కడ ఆడుతుంది. టూ మంకీస్ జాయిన్ అయినరు మనతోనే.
హాయ్
So this is Mickey and Vicky.
Chikki
అలా
ముగ్గురిని వేసి
సో అయిపోయింది అంతా, మనం తోటలో తిరగడం అయితే అయిపోయింది. ఇంటి చుట్టూ అయితే చూపించిన కదా, ఇప్పుడు మనం ఇంటి ముందుకు వెళ్ళిపోదాం. ఉసిరి చెట్టు కూడా ఉంది, కొంచెం అల్లరి ఎక్కువ ఉంటుంది,
అయ్యో దాన్ని
జస్ట్ ఇగ్నోర్ ప్లీజ్. Diwali కదా, కొంచెం అల్లరి అల్లరి ఉంటుంది, సందడి సందడిగా ఉంటుంది. సో ఇది ఉసిరి చెట్టు అండ్ ఇది దానిమ్మ చెట్టు. అండ్ దానిమ్మ చెట్టు, దానిమ్మ కాయలు వచ్చినప్పుడు మేము తీసుకుంటాం.
నేను మొన్ననే తిన్నా.
అండ్ అంతే. కరివేపాకు చెట్టు కూడా ఉంటుంది, ఇందులో లోపల ఉంది.
అదో ఇగో ఇది అదే
చూద్దాం. ఇది అది కరివేపాకు చెట్టు. సో ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి మాకు, అన్ని ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. So next
Goa tree.
Next వెళ్దాం. సో ఉసిరి చెట్టు అది చూసినాం కదా. సో ఇక్కడ ఇంకొక ఉసిరి చెట్టు కూడా ఉంది.
ఇటు సైడ్ అటు సైడ్ జామ
దాదాపు అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ మనకి. అన్ని ఇక్కడ తెంపుకొని వంట చేసుకొని తినచ్చు, బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
అవు జామకాయ
అంతకుముందు ఇక్కడ పెద్ద చెట్టు ఉండే, గోవా చెట్టు పెద్దది ఉండే, మేము చాలా తింటుండే.
దాన్ని కొట్టేసి
పెద్ద పెద్ద జామకాయలు ఉంటుండే, మంచి టేస్ట్ ఉండే.
ఓకే.
సో ఈ జామ చెట్టు అనమాట, పెద్దగా ఉండే, ఇంకా చాలా పెద్దగా ఉండే, కానీ కట్ చేసిర్రు. కొట్టేసేసరికి అంత చిన్నగా అయిపోయింది. మొన్న వచ్చినప్పుడు చిన్నగా ఉండే, అయినా ఇంకో కొంచెం పెద్దగానే అయింది.
ఒక త్రీ
జామకాయలు కూడా ఉన్నాయి. కరివేపాకు చెట్టు. మా ఇల్లు. సో this is how మా ఇల్లు చాలా బాగుంది, ఫీల్స్ గుడ్. నేను మీకు ఇంకా చూపిస్తా, మంచి పొలాల వ్యూ చూపిస్తా మీకు ఇప్పుడు. చూద్దాం. పాములు వస్తే పాములు వస్తే రన్. ఇప్పుడు ఒక వ్యూ చూపించబోతున్నా, let's see. సూర్యుడు కొంచెం తగ్గచ్చుగా, ఈవినింగ్ ఎప్పుడు అవుతుందో, ఇప్పుడు వస్తుంది. మికి మీకు జామకాయ తెంపుతుండు, మనం వెళ్ళిపోదాం ఇక అక్కడికి.
బ్రో ఇగో యా ఇగో పండు.
అరే ఇది కొట్టేసారు కదా. సో గోవా దొరికింది మాకు, నాకు ఇవ్వవా? సరే జామకాయ దొరికింది. Sharing is caring, that's it. నువ్వు నాకు ఇవ్వాల్సిందే పక్కగా.
ఓకే, ఓన్లీ నీకు కావాలంటే ఇంకోటి తినిపిస్తా.
దా, మంచి మంచి జామకాయలు ఉన్నాయి, వాడికి దొరికింది, నాకు ఇచ్చేసిండు. Thank you so much. So జామకాయ కూడా దొరికింది మన ఫ్రెష్గా, తినేద్దాం.
ఇక్కడ ఇంకోటి పడ్డట్టుందిరా. చలో
that's it, మా తోటలో వ్లాగ్ అయితే ఇంతే. సో Diwaliకి షిఫ్ట్ అయిపోదాం. So let's eat. దేవుడికి కర్రీ రెడీ అవుతుంది.
ఇగో ఇవాళ
టెంపుల్కి వచ్చాం, ఎల్లమ్మ టెంపుల్, ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వచ్చాం. మా తమ్ముళ్ళు
బ్రో.
టెంపుల్, పెద్దమ్మ టెంపుల్కి వెళ్తున్నాం మేము ఇప్పుడు. చూడండి వ్యూ ఎంత బాగుందో. వచ్చేసాం. This is the way to the temple.
దిగిన.
రాజ్, అదేనా నీ వాయిస్ పడుతుంది, మన ఇష్టం.
ఇగనే.
ఇక్కడ తోట ఉంది, మామిడి తోట బాగుంది కూడా, వెదర్ చాలా బాగుంది.
గైస్, మా తమ్ముడు ఎంత తింటావురా? ఎంత తింటావు?
సో వెళ్దాం. సో బాయ్ గాయ్స్, పెద్దమ్మ టెంపుల్కి వచ్చాము, మా కులదేవత. సో వచ్చి మేము దర్శనం చేసుకొని వెళ్తున్నాము. అమ్మా సాయిరామ్ అంటాం ఇక. సో ఇటు వెళ్తే అన్ని గుట్టలు గుట్టలు ఉంటాయి, కనిపిస్తుందా మీకు? గుట్టలు చెట్లు అన్ని ఉంటాయి అడవిలాగా. డన్. ఇది బాగుంది అవి ఏమన్నావు కదా.
కొమరయ్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య భూదేవి నామధేయస్య సుపుత్రాణాం తిరుపతి నామధేయస్య ధర్మపత్ని అరుణా నామధేయవతి నామధేయస్య.
ఏం చేస్తుండ్రు మీరు?
కంకణాలు కడతాను.
కంకణాలు కడుతున్నారు. నా అయిపోయిందా నీ బాంబులు వెళ్ళడం?
ఇంకుంది జస్ట్ ఇంకా.
अभी स्टार्ट होगा.
అబ్బి స్టార్ట్ హో గయా అంట.
ఇంక రెండు డబ్బాలు, నాలుగు డబ్బాలు
पिक्चर अभी बाकी है.
కెమెరా లేవురా.
నాలుగా.
ఏమై
స్పేస్కి వెళ్తున్నాం.
రాకెట్.
రాకెట్స్. ఇప్పుడు మేము రాకెట్ ఎక్కి అది ఎక్కడికో వెళ్ళిపోయింది రా నాయన. నాన్నమ్మ ఇచ్చింది చాయ్. అయిపోయింది.
జూమ్ కరా.
మా ఇంటి వెనకాల దూడలు ఉన్నాయి గాయ్స్, చూడండి ఎంత బాగున్నాయో.
చిన్న మేక,
మేకలు కూడా ఉన్నాయి,
పెద్ద బెర్రె, చిన్న మేక, బెర్రె దూడి.
చాలా బాగుంది దూడలు. దూడలు ఒక డాగ్ కూడా వచ్చింది. అరుస్తాయి అనుకుంటే ఇప్పుడు. Ready set go. బాగుంది దూడలు.
కుక్క ఉరుకుతుంది.
నా ఫ్రెండ్స్ కావచ్చు అవి. ఇది బాగుంది చాలా, ఎంత క్యూట్ అవుతాయి అవి, ఇన్నోసెంట్గా ఉన్నాయి చాలా. Wow, from here.